కోరుకొని పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈ ఈ సందర్భంగా ఉద్యమంగా అభినందన తెలియజేస్తూ సోదరులారా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ ఆపేయాలి నైక్ శాంతి చర్చ జరపాలి ఈ దేశంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని ఒక కాన్సెప్ట్ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది ఈ రోజు జిల్లా కేంద్రంలో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈరోజు మేము కమ్యూనిస్ట్ పార్టీలుగా లేకుంటే సమావేశం కోరుకున్నటువంటి అన్ని వర్గాల ప్రజల నుంచి ఒకటో చెప్పదలుచుకున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఆ రోజు రెండో ప్రపంచ గీతంలో నాయకుడు ఉన్నటువంటి మరో ఇట్లా ప్రపంచాన్ని ఆక్రమించుకుంటాను గర్వ జెండా మధ్యలో ఆత్మని కలిపి కట్టి ఆత్మహత్య చేస్తున్నాడు రాబోయే కాలంలో నరేంద్ర మోడీ అమిత్ షా కూడా ప్రజలు తిరుగుబాటు చేయక తప్పదు నువ్వు ఆత్మహత్య చేసుకోక తప్పదు లేకుంటే రాజపక్ష లాగా ఈ దేశం ఇచ్చిన పార్పదల పైన సందర్భంగా చరిత్ర తెలుసుకున్నావు సోదరులారా రోజు భారతదేశంలో రాజ్యాంగ ప్రకారం అన్ని పార్టీలు సంస్థలు ఉన్నాయి ఒక్కొక్క పార్టీ ఒక లక్ష్యంతో రోజు కార్యక్రమాలు నడుస్తున్నారు బీజేపీ కూడా ఈ దేశంలో ఒక కార్యక్రమం నడుస్తుంది అదేవిధంగా నచ్చలేదు కూడా వాళ్ళు ఈ దేశంలో ఒక పంద ద్వారా ఈ దేశంలో కూడా ఆకలి పేదరికం నిరుద్యోగం పేదరికం దళితులు నిర్ద్యం ఆదివాసుల సదస్సులు కావాలని ఒక పంత ఆ పోతున్నటువంటి నువ్వు వాళ్ళతో చర్చ జరుపు ఆ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పు ఈరోజు నిరుద్యోగం లేకుండా వైద్యం అందుబాటులోకి తీసుకురా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చెందుతూ ఆ విధంగా మరి అటువంటి చర్చ అవకాశం ఉండదు నేను ఒకటే చెప్పదలుచుకున్నా కేంద్ర ప్రభుత్వానికి దొరకదిన్న గాలి జెండా తప్ప ముందుగా తెలియజేసుకున్నాం అందుకోసమే కమ్యూనిస్ట్ పార్టీలో ప్రజా ఉద్యమాలు ప్రజా శ్రేయస్సు కోరుకున్నటువంటి వాళ్ళు ఎప్పుడు విజయం సాధిస్తారు కనుక ఓడిపోయేటువంటి సమస్య లేదు కాబోతు తాత్కాలికంగా శత్రువు యొక్క బలం ఎక్కువచ్చు తర్వాత ప్రజా బలం విస్తరించడానికి అవకాశం వస్తుంది ఈ సమాజంలో ప్రపంచంలో మనం రెండు చూస్తున్నాం అన్ని పండుగలు దేశాల్లో సంక్షోభ నిరుద్యోగం ధరల కారికి ప్రజలు పొందాలి అనుకుంటున్నారు అదే కావాలో నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగం పేదరికం జారితం వ్యతిరేక పెరిగిపోతుంది ఆ దురుద్యోగం జారితం పేదరికం ఎదురే కదనే ప్రజా ఉద్యమాలు వస్తాయి నేను ఇంటికి పంపిస్తారని సందర్భం తెలియజేస్తున్న ఈ రోజు ఆపరేషన్ కగారి పేరుతో మరి ఐదు మందిని మేము నక్సలైట్లను ఎన్కౌంటర్ చేసినామని అమిత్ షా నవ్వుకుంటున్నాం మరి మాటలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది ఇది దుర్మార్గమైన చర్య ఇది పిరికి చర్య ఇది కాస్త రాజ్యాంగం స్ఫూర్తి విరుద్ధంగా ఉన్నటువంటి చర్యలు చెప్పదలుచుకున్నాం ప్రతి గిరిజను ఎన్కౌంటర్ చేసి నక్సలైట్ జండ కప్పి వాళ్ళ పక్కన దుర్మార్గమైన చర్య ఇది అందుకోసమే గిరిజనులని చెప్పి నక్సలైట్ చెప్తావా